Please do subscribe to Prajabheri News Channel.
స్నిగ్ధగంభీరఘోషः.
కనకమయ విభూష స్నిగ్ధ గంభీర ఘోషః. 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 కనకమయ విభూష స్నిగ్ధ గంభీర ఘోషః.
భగవతి కలితోయం వాహనార్థం మయా తే. భగవతి కలితోయం వాహనార్థం మయా తే. భగవతి కలితోయం వాహనార్థం మయా తే.
భగవతి కలితోయం వాహనార్థం మయా తే. భగవతి కలితోయం వాహనార్థం మయా తే. భగవతి కలితోయం వాహనార్థం మయా తే. భగవతి కలితోయం వాహనార్థం మయా తే. భగవతి కలితోయం వాహనార్థం మయా తే. భగవతి కలితోయం వాహనార్థం మయా తే. భగవతి కలితోయం వాహనార్థం మయా తే. భగవతి కలితోయం వాహనార్థం మయా తే.
తురగశతసమేతో వాయువేగస్తురంగः. తురగశతసమేతో వాయువేగస్తురంగः. తురగశతసమేతో వాయువేగస్తురంగः.
తురగశతసమేతో వాయువేగస్తురంగः. తురగశతసమేతో వాయువేగస్తురంగः. తురగశతసమేతో వాయువేగస్తురంగः. తురగశతసమేతో వాయువేగస్తురంగः. తురగశతసమేతో వాయువేగస్తురంగः. తురగశతసమేతో వాయువేగస్తురంగः. తురగశతసమేతో వాయువేగస్తురంగः.
నాలుగు పాదాలు కలపండి.
ప్రియగతిరతితురంగో రత్నకళ్యాణయుక్తः కనకమయ విభూష స్నిగ్ధ గంభీరఘోషः భగవతి కలితోయం వాహనార్థం మయా తే. తురగశత సమేతో వాయువేగస్తురంగः. ప్రియగతిరతితురంగో రత్నకళ్యాణయుక్తः కనకమయ విభూష స్నిగ్ధ గంభీరఘోషः భగవతి కలితోయం వాహనార్థం మయా తే. తురగశత సమేతో వాయువేగస్తురంగः. ప్రియగతిరతితురంగో రత్నకళ్యాణయుక్తः కనకమయ విభూష స్నిగ్ధ గంభీరఘోషः భగవతి కలితోయం వాహనార్థం మయా ते तुरगशत समेतो वायुवेगस्तुरङ्गः। प्रियगतिरतितुरङ्गो रत्नकल्याणयुक्तः कनकमय विभूष स्निग्ध गम्भीरघोषः भगवति कलितोऽयं वाहनार्थं मया ते तुरगशत समेतो वायुवेगस्तुरङ्गः।
మధుకరవృతకుంభన్యస్తసింధూరరేణుః మధుకరవృతకుంభన్యస్తసింధూరరేణుః మధుకరవృతకుంభన్యస్తసింధూరరేణుః.
मधुकरवृतकुम्भन्यस्तसिन्दूररेणुः। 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 मधुकरवृतकुम्भन्यस्तसिन्दूररेणुः।
కనకకలితఘంటా కింకిణీ శోభి
कनककलितघण्टा किङ्किणी शोभिकण्ठः।
శ్రవణయుగలం శ్రవణయుగలం చచ్చామరో మేఘతుల్యో శ్రవణయుగలం చచ్చామరో మేఘతుల్యో శ్రవణయుగలం చచ్చామరో మేఘతుల్యో.
श्रवणयुगलं चच्चामरो मेघतुल्यो। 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 श्रवणयुगलं चच्चामरो मेघतुल्यो।
శ్రవణయుగలం శ్రవణయుగల చంచచ్చామరో. ఇక్కడ ఒకటి మిస్టేక్ పోయింది ఇది. అయితే మనం ఒకసారి మాట పాట చెప్పి చెప్తున్నాం, ఎందుకంటే ఆ కన్ఫ్యూజ్ అక్షరాలు అవుతున్నాయి. జగద్గురు ఆదిశంకర భగవత్పాదాః పూజ్యంతే. జగద్గురు శంకరాచార్య వారి యొక్క సాహిత్యం అనంతమైంది. వారి సాహిత్యము మానవులను ఉద్ధరించడానికని వారు చేసిన సాహిత్యము అని చెప్పడంలో ఏ రకమైనటువంటి సందేహం లేదు. ఈ యొక్క సాహిత్యాన్ని అందరూ తెలుసుకోవాలని, అందరూ భగవత్కృపకు పాత్రలు కావాలని సంకల్పం చేత శాక్త పరిషత్ అనేటువంటి ఒక చిన్న వైదిక సంస్థను అమ్మవారి కృపచేత స్థాపించి ముందుగా సౌందర్యలహరి అనేటువంటి ఉత్కృష్టమైనటువంటి 100 శ్లోకాల గ్రంథాన్ని నెల రోజుల పాటు ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క ఈ విద్యార్థినులుగా ఉన్నటువంటి ఈ యొక్క మహిళలందరూ కూడాను అత్యంత భక్తి శ్రద్ధలతో నేర్చుకున్నారు. ప్రస్తుతం చతుషష్ఠుపచారాఢ్య చతుషష్ఠి కళామయి అని చెప్పని అమ్మవారికి లలితా సహస్రనామాలు వివరిస్తూ 64 యోగిని దేవతలు అమ్మవారిని అర్చించినట్టుగా, ఆ అర్చనా విధానాన్ని శంకర భగవత్పాదుల వారు దర్శించినట్టుగా శంకర విజయమైనటువంటి గ్రంథంలో మనకు కనబడుతున్నది. ఆ యొక్క పూజా విశేషం అత్యంత గాంభీర్యమైనది, అంటే చేయడానికి అశక్తులమైనటువంటిది. కాబట్టి ఆ స్తోత్ర విధానాన్ని శంకర భగవత్పాదుల వారు మానసికంగా చేయాలని సంకల్పం చేస్తూ దీన్ని మానసిక స్తోత్రంగా దీన్ని నిక్షిప్తం చేశారు. ఎవరైతే ఈ యొక్క చతుషష్ఠుపచార పూజా స్తోత్రాన్ని పారాయణం చేస్తారో వారు భగవతి యొక్క అంటే శ్రీ లలితా మహాత్రిపుర సుందరి యొక్క సంపూర్ణమైన కృపా కటాక్షాలకి పాత్రులవుతారని చెప్పని భగవత్పాదులు వారు చివరి శ్లోకంలో వివరిస్తారు. ఆ యొక్క శ్లోక పారాయణం ప్రతిరోజు కూడా సాగుతూ దాదాపుగా 64 శ్లోకాల్లో 50 శ్లోకాలు కూడా పూర్తి చేసుకుని ఈరోజు ఈ సమయం వరకు కూడాను ఈ శ్లోకాల పారాయణం జరిగింది. ఇంకో 2-3 రోజుల కాలంలో మిగతా శ్లోకాలు కూడా పారాయణం పూర్తి చేసుకొని కాలాంతరంలో మళ్ళీ శివానంద లహరి అనేటువంటి ఒక గ్రంథాన్ని కూడా నేర్చుకోవాలని చెప్పని ఉన్నటువంటి కొందరిలో సూచన చేశారు గతంలో. కాబట్టి మళ్ళీ దానికి కూడాను ఒక తేదీ నిర్ణయం చేసి అందరికి కూడాను తెలియజేస్తాము. అయితే ఈ శాక్త పరిషత్ అనేటువంటి సంస్థను ఏర్పాటు చేసి ఇందులో అందరూ కూడాను, అందరూ అంటే పురుషులు, స్త్రీలు, విద్యార్థులు చాలామంది రావాలని సంకల్పం చేసినప్పటికీ మగవారందరూ కూడాను వారు ఉద్యోగరీత్యా ఇతరత్ర వేరే కార్యాలరీత్యా రాలేక స్త్రీలు మాత్రం సాయంకాల సమయంలో సమయం తీసుకుంటా ఉండేసరికి నాకు ఉన్నటువంటి ఇంటి వ్యవహారాలను కూడాను కాస్త పక్కబెట్టి ఆ యొక్క స్వామివారి సేవ ఎంతో కొంత చేయాలని సంకల్పం చేత ప్రతిరోజు సాయంత్రం 6:30 నుండి 7:30 గంటల వరకు గంట పాటు చేస్తూ ఈ యొక్క పారాయణ కార్యక్రమం సాగుతుంది. ప్రస్తుతం ఇది రెండవ బ్యాచ్ అని చెప్పుకోవచ్చు. మొదటి బ్యాచ్లో 30 మంది సౌందర్యలహరి నేర్చుకున్నారు. రెండవ బ్యాచ్లో దాదాపు 50 మంది సౌందర్యలహరితో పాటు చతుషష్ఠోపచార పూజను నేర్చుకుంటున్నారు. ఇంకా భగవతి కృప ఇంకా ముందుకు సాగుతూ తర్వాత వచ్చేటువంటి గ్రంథాలు ఏమి నిర్ణయం చేస్తాడో పరమాత్మ ఆ గ్రంథాలను కూడా చెప్పే ప్రయత్నాన్ని నా ఓపికంతుగా చేయాలని నేను ఆ యొక్క శక్తిని అమ్మవారు నాకు ఇవ్వాలని ప్రార్థన చేస్తూ స్వస్తి. శంకరాచార్యుల వారు అంటారు, ఏమిటి ప్రతి ఒక్క మానవుడి యొక్క గమ్యం ఏమిటి అని చెప్పంటే ముక్తి అని చెప్పంటారు. ఆ ముక్తిని ఎట్లా పొందాలి అంటే వారు ఏం చెప్తారంటే సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. ముక్తి అంటే ఏమిటి? భగవంతుడు ఉన్నాడు అనేటువంటి నిరూపణే కాకుండా నీవే పరమాత్మ అని తెలుసుకునేటువంటి దాన్ని ముక్తి అని చెప్పంటారు. ఈ యొక్క ముక్తి అనేటువంటి ఐదవ మెట్టును నువ్వు చేరుకోవాలి అని చెప్పంటే మొదటి మెట్టు అనేటువంటి సత్సాంగత్యాన్ని ఆశ్రయించాలి. దేవాలయాలకు వెళ్ళడము, దేవత యొక్క సేవలు చేయడము, దేవతాసమైనటువంటి స్తోత్ర కర్మాదులు ఆచరించడము, ఇవన్నీ కూడా సత్సాంగత్యంలో జరుగుతుంటాయి. ఎప్పుడైతే ఇట్లాంటి సత్సాంగత్యంలో మనం వెళ్తుంటామో అప్పుడు నిస్సంగత్వం అని చెప్పంటే ఈ సంఘానికి సంబంధించినటువంటి అసంగత్వం దూరం అయిపోతుంది. అంటే మనకున్నటువంటి చెడు దూరం అయిపోయి ఈ సత్సాంగత్యంలో జీవితం కాలం గడపాలని చెప్పని మొదటి చెడు గుణం పోతుంది. నిస్సంగత్వే నిర్మోహత్వం. ఎప్పుడైతే ఈ యొక్క నిస్సంగత్వం మనలో ప్రవేశం చేస్తుందో మనలో ఉండబడేటువంటి అహంకారము, ఇగోనెస్, ఇతరత్ర కొన్ని లక్షణాలు పోయి మేమందరము సమానమే, మేము ఎవరితోనైనా కూర్చోగలుగుతాము, ఎవరితోనైనా కూడా భవిష్యత్తులో పాల్గొంటామనేటువంటి సంకల్పం కలుగుతుంది. దీనే నిర్మోహత్వం అంటారు. ఎప్పుడైతే నిర్మోహత్వం వచ్చిందో అప్పుడు ఆ మోహం లేనటువంటి స్థితిలో కాశీలో ఉన్నటువంటి విశ్వనాథుడు మన హృదయంలోనే ఉంటాడు. ఆ అమ్మవారు మణిద్వీపం నుండి మన హృదయంలోకి ప్రవేశిస్తుంది. దీన్ని నిశ్చల తత్వం అని చెప్పంటారు. ఎప్పుడైతే నీ మనసులో నిశ్చలతత్వం ప్రవేశం చేసిందో, అమ్మవారు హృదయంలో వచ్చిన తర్వాత హృదయంలో ఉన్నది అమ్మవారు అయినప్పుడు మనం ఏమైపోతాం? మనం కూడాను భగవత్స్వరూపంగానే మారిపోతాం. దీన్నే జీవన్ముక్తి అని చెప్పని శంకర భగవత్పాదుల వారు నిరూపణ చేశారు. కాబట్టి మొట్టమొదటి సత్సాంగత్యాన్ని ఆశ్రయిస్తున్నాము. తర్వాత తర్వాత మెట్లు స్వామివారు ఏ విధంగా మమ్మల్ని ప్రయాణం చేస్తాడు అది స్వామివారి యొక్క కృప తప్ప అదిలో మానవ యొక్క ప్రమేయం ఏమీ లేదు. మనకు ద్వైతము, అద్వైతం, విశిష్టాద్వైతం అని చెప్పని మూడు మతాలు ఉన్నాయి. అందులో అద్వైతమే సత్యమైంది అని చెప్పని శ్రీకృష్ణ పరమాత్మ తన భగవద్గీతలో చెప్తాడు. అద్వైతామృత వర్షణీం భగవతీం అష్టాదశాధ్యాయనీం అని చెప్పన్నాడు. అద్వైతం అని చెప్పంటే రెండవది లేదు అని చెప్పని నిరూపించాడు సాక్షాత్ కృష్ణ పరమాత్మ. కృష్ణ పరమాత్మ ఏ యొక్క సూత్రాన్ని నిర్మించినాడో అదే సూత్రాన్ని శంకర భగవత్పాదుల వారు మళ్ళీ కలియుగంలో నిరూపణ చేశారు. అంటే పరమాత్మ ఎక్కడో లేడయ్యా, నీలోనే ఉన్నాడు, నువ్వు దాన్ని వెతికి తీయాలి అని చెప్పండి సాధన చేయాలి. ఆ సాధన కోసం ఈ యొక్క స్తోత్రాదులు, జపాదులు ఇత్యాది కర్మలు. కాబట్టి దీన్ని అనుకున్నటువంటి మేము మాకు తెలిసినటువంటి ముందుగా కొందరికి తెలియజేయడం జరిగింది. తద్వారా ఎవరెవరికైతే ఇందులో శ్రద్ధ ఉందో వారి ఇంకొకరి ప్రచారం చేస్తూ ఇందులో ఏమిటి సభ్యత్వంగా వస్తూ నేర్చుకోవడానికి వస్తున్నారు. ఇంకెవరైతే రాగలుగుతున్నారో వారికి వీలైనంత ప్రచారం చేస్తున్నారు. ముఖ్యంగా శంకరాచార్య వారి యొక్క సాహిత్యము దీన్ని ప్రచారం చేయడమే ప్రధాన ఉద్దేశము. భగవంతుని యందు భక్తి కలిగించడము, అలాగే భగవంతుని యందు అచంచలమైనటువంటి ప్రేమ అనురాగాలు కలిగించడమే ఈ యొక్క సంస్థ యొక్క ప్రధానమైనటువంటి లక్షణము. కాబట్టి ఎవరైతే ఈ యొక్క వీడియో చూస్తున్నారో మీరు కూడాను ఈ యొక్క సంస్థలో మీరు వచ్చి నేర్చుకోవడానికి రావచ్చు. దీనికి ఏ రకమైనటువంటి రుసుము లేదు. కేవలం 6:30 నుండి 7:30 గంటల వరకు సమయం మాత్రం మీరు కేంద్రీకరిస్తే సరిపోతుంది. మొదట్లో నేర్చుకున్నటువంటి వారందరూ కూడాను ఈ గ్రంథాలు చూసి ఇంత పెద్ద సంస్కృతం మనకు వస్తుందా అని చెప్పిన పాపం చాలామంది కూడాను కాస్త భయపడ్డారు. కాలాంతరంలో మళ్ళీ అమ్మవారే వారి యందు ప్రవేశించి వారితోనే చక్కగా స్పష్టంగా నేర్పించింది. ఇది వారి ప్రత్యక్ష అనుభవం అని నేను చెప్తున్నాను. కాబట్టి ప్రయత్నం పురుష లక్షణం అని చెప్పిన పెద్దలు చెప్తారు. ప్రయత్నం మనం చేయాలి, తర్వాత పరమాత్మనే మనం ముందుకు తీసుకెళ్తుంటాడు.
శ్రీ గణేశాయ నమః, శ్రీమాత్రే నమః. మద్గురు గాయత్రి గౌరీ శంకరాభ్యాం నమః. గురువుగారికి సాష్టాంగ ప్రణామాలు. గురువుగారు సౌందర్యలహరి చతుషష్ఠి పూజ స్తోత్రమాలికను ఇది ఒక నెల రోజుల నుండి చేస్తున్నటువంటి సాధన కాదు. ఇది పోయిన సంవత్సరం నుండి దాదాపు కరోనా అయిన తర్వాత ఇది ఆయన కృషి 2 సంవత్సరాల నుంచి కృషి చేస్తున్నారు. శాక్త పరిషత్తును స్థాపించి దాంట్లో ఎట్లాంటి ఫలాపేక్ష లేకుండా అమ్మవారికి సంబంధించినటువంటి పూజా విధానము, గౌరవనీయులైన శ్రీ శ్రీ ఆదిశంకరాచార్యుల వారి సౌందర్యలహరిని ప్రతి ఒక్కరికి అందించాలి. దాని ఆ అమృతాన్ని, సౌందర్యానికి సంబంధించింది అమ్మవారి సౌందర్యానికి ఆమెను స్తుతించడానికి ఒక నోరు సరిపోదు. 1000 నోర్ల పొగిడినా కానీ ఆమెను స్తుతించిన ఆనందం అనేది ఆ ఆనంద డోలికల్లో తేలియాడుతుంటాము. అట్లాంటిది ఎట్లాంటి ఫలాపేక్ష లేకుండా గురువుగారు మా అందరికీ కూడా అమ్మవారి అమృతమైనటువంటి సౌందర్యలహరికి సంబంధించినటువంటి విషయాలను బోధిస్తున్నారు. చాలా చాలా ధన్యవాదాలు. ఆయనకు జీవితాంతం కూడా మేమంతా రుణపడి ఉంటాము. ఫస్ట్ బ్యాచ్లో 30 to 40 members ఉన్నారు. అప్పుడు దాదాపు ఒక 3-4 ప్లేసెస్లో కూడా అవాంతరాలు వచ్చినప్పటికీ కూడా మాకు 100 శ్లోకాలు చెప్పడం జరిగింది. అంత ఎండాకాలంలో అయినప్పటికీ కూడా దాన్ని మళ్ళీ కంటిన్యూషన్ చేస్తూ అప్పుడు మిస్ అయినటువంటి అనేక శ్లోకాలను కూడా ఇప్పుడు ఈ క్లాస్లో మేము కవర్ అవుతున్నాము. ఇట్లాంటి సేవా భాగ్యం, ఇట్లాంటి అవకాశం లభించినందుకు మేము అమ్మవారికి, మా గురుగారైనటువంటి పవన్ శర్మ గారికి చాలా శతకోటి ధన్యవాదాలు సమర్పిస్తున్నాము. ఆయనకు అమ్మవారు ఇట్లాగే శక్తి ఇచ్చి మాకు ఇంకా అంటే ఆయన శిష్య బృందంలో చేర్చుకొని ఇంకా అనేక విషయాలను తెలుసుకునేటువంటి అవకాశం మాకు కల్పించాలని చెప్పేసి మనస వాచ కర్మణ తెలియజేస్తున్నాను.
శ్రీ నమః. శంకరాచార్య భగవానికి పాదాభివందనాలు. మా గురువు గారైన పవన్ శర్మ గారికి శతకోటి వందనాలు.
మేము ఈ కాలనీలో అయ్యగారు వచ్చినప్పుడు ఊరికే అన్నారు, అమ్మ చతుషష్ఠి సౌందర్య లహరి నేర్చుకోండి అందరూ అని. అదే తదనంగా ఇక్కడ రోజు విష్ణు సహస్ర పారాయణం జెండాగుల్లో చేస్తుంటాము. అందరము అనుకొని మూకుమ్మడిగా మన ఇంట్లో పెట్టుకుందాము అనుకొని సౌందర్య లహరి ప్రారంభించాము. నిర్విరామంగా అయ్యగారు రావడము, మాకు చెప్పడము, సమయానుకూలత కూడా ప్రతి ఒక్కరూ 6 గంటల కంటే పావుదక్కారింటికే వచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఇందులో అర్థం చెప్తూ ఉంటే మాకైతే మనసు అసలు తరించిపోతున్నాము. ఇంత మంచి అదృష్టాన్ని, అవకాశాన్ని మా అందరికీ ఇస్తున్నందుకు అయ్యగారికి శతకోటి వందనాలు. ఇందులో ఉన్న మాధుర్యాన్ని అయితే మేము మాటల్లో చెప్పలేము, అనుభవిస్తేనే తెలుస్తుంది. ఇలాంటి అనుభవము ప్రతి ఒక్కరికి కలగాలంటే ప్రతి ఒక్కరూ సౌందర్య లహరి శ్లోకాలను నేర్చుకుంటూ అయ్యగారి ఆశీర్వాదాలు పొందుతూ మనం తరిద్దామని కోరుకుంటున్నాము. మళ్ళీ చతుషష్ఠి కూడా అలాగే స్థాపించారు. ఆ చతుషష్ఠి శ్లోకాలు కూడా 64 శ్లోకాలు ఉన్నాయి. అమ్మవారిని ఎలా అర్చించాలి, ఎలా చేయాలి, మన దగ్గర ఏమీ ఉండవు. ఒక్కొక్క రోజు ఆ రోజు బాధపడుతుంటాం, అయ్యో పూజ ఎలా చేయాలి అని. అలా పుస్తకం తీసుకొని కూర్చుంటే అసలు మన దగ్గర ఇది లేదు అనే ఆలోచన కూడా మనకు రాదు. అందులో ఉన్న మాధుర్యము, వస్తువులు, పూజ చేసే అనుభవము అసలు మాటల్లో చెప్పలేమండి. అయ్యగారు చెప్తుంటే మాకైతే జన్మ తరించిపోయినట్టుంది. ఇలాంటి అవకాశాలు చాలా మందికి అయ్యగారు కల్పించాలి. అయ్యగారికి అలాంటి శక్తి సామర్థ్యం ఇవ్వాలి. మాలాంటి వాళ్ళని చాలా చాలా మందిని ఉద్ధరించాలి, మేము తరించాలి. అయ్యగారికి ఇలాంటి శక్తి చాలా భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.
జగదంబ మాతాకి జై. పవనయ్య గారు సౌందర్య లహరిని 100 శ్లోకాలను ఒక నెల రోజుల్లో పూర్తి చేశారు. మాకు అసలు కొందరికి అక్షరాలు కూడా ఒత్తులు కూడా పలకరాని వాళ్ళకు కూడా ఎలా పలకాలి, ఒక్కొక్క పాదాన్ని 4 పాదాలలో ఒక్కొక్క పాదాన్ని ఒక 10 సార్లు 5 సార్లు అనిపించుకుంటూ అందరికీ చాలా చక్కగా ఓర్పుగా నేర్పుగా చాలా నేర్పించారు. అయ్యగారికి ఎంత ఓర్పు ఉంది అసలు. ఇక్కడ ఒక్క గల్లీ అని కాకుండా చాలా 2 కిలోమీటర్స్ నుండి కూడా గల్లీల నుండి కూడా వస్తున్నారు. ఒక్క గల్లీ గోలన్మాన్ గల్లీ, జెండా గల్లీ అనే కాకుండా నిజామాబాద్లో చాలా గల్లీల నుండి ఇక్కడ వచ్చి చాలా 2 అవర్స్ నేర్చుకుంటున్నారు. అయ్యగారు కూడా ఎంతో సమయం వెచ్చించి, అసలు పంతులకి సమయం ఒక గంటకే ఎంతో విలువైనది, అలాంటి విలువైన సమయాన్ని మా కోసం కేటాయిస్తారు. ఈ శంకరాచార్యులు రాసిన గ్రంథాలన్నీ కూడా ప్రచారం జరగాలి, మన సమాజంలో మన గ్రంథాలన్నీ ప్రచారం కావాలి, ఇట్లా వృధాగా ఉండొద్దు అనేది నేర్పిస్తున్నారు. అయితే మేము నేర్చుకొని ఏదైనా గుడిలో చదువుతూ ఉంటే మా ద్వారా నేర్చుకోవాలన్న జిజ్ఞాస కలుగుతుంది కొందరికి, అట్లా కలిగి ఇంకొకరు నేర్చుకోవాలన్న అభిలాష కలుగుతుంది అనమాట. అలా ప్రచారం జరుగుతుంది. ఇంకా ఇదే కాకుండా చతుషష్ఠి అనేది కూడా ఈ సౌందర్యలహరి ఏంటంటే అమ్మవారి వర్ణన. అమ్మవారి వర్ణన ఎట్లా ఉందంటే మన వెంట్రుకల నుంచి కూడా, కళ్ళ నుంచి, ముక్కు నుంచి కూడా, అట్లా చెవుల నుంచి కూడా ఒక్కొక్క దాన్ని కూడా వర్ణించడం జరిగింది ఇందులో. అసలు పాదాలు గోర్ల నుండి కూడా వర్ణించడం జరుగుతుంది ఇందులో. అంటే అసలు మనకు తెలియదు అమ్మవారిని ఇంత శంకరాచార్యులు ఎంత వర్ణించారనేది మనకి ఇట్లా కళ్ళ ముందు కనిపిస్తుంటుంది మనం చదువుతుంటే, అయ్యగారు మాకు చెప్తూ ఉంటే కూడా. ఇంకా ఇదే కాకుండా చతుషష్ఠి అంటే అసలు 64 కళలు విన్నాం కానీ ఆ చతుషష్ఠి ఉపచారాలు అనేది ఎప్పుడు వినలేదు. పంచోపచారాలు షోడశోపచారాలతోనే పూజలు చేస్తూ ఉంటాం, కానీ ఈ చతుషష్ఠి 64 కళలతోని 64 ఉపచారాలతో పూజ చేయడం అనేది వినడం అనేది మేము ఫస్ట్ టైము. చాలా చక్కగా చతుషష్ఠిని కూడా అంటే మనము దేవుడికి ఏది ఎన్ని ఉపచారాలు అంటే ఒక్కొక్క ధూపము, దీపము, నైవేద్యము, అట్లా పుష్పము, ఎన్ని రకాల పువ్వులతో ఎక్కిస్తున్నాము అంటే మనకు చెప్పడమే కాకుండా ఈ సంస్కృత పదాలను మనకు తెలుగులో చక్కగా వివరిస్తున్నారు, అర్థం చెప్తున్నారు. అసలు మేము చదువుకుంటూ పోతుంటే మాకు ఏమీ అర్థం కాదు. మేము అయ్యగారు మాకు సమయం వెచ్చించైనా సరే మాకు తెలుగులో అర్థం చెప్పండి, మాకు సంస్కృతం రాదు కాబట్టి అయ్యగారు మాకు తెలుగులో చక్కగా వివరిస్తున్నారు. ఇలా చక్కగా సమయాన్ని వెచ్చించినందుకు, ధర్మ ప్రచారం చేస్తున్నందుకు పవనయ్య గారికి పాదాభివందనం తెలుపుకుంటున్నాం.
శ్రీమాత్రే నమః. శ్రీ ఆదిశంకరాచార్య గురువుకి నమస్కారము. మా గురువుగారైన పవన్ శర్మ గారికి పాదాభివందనాలు. మేము ఇక్కడ సౌందర్యలహరి చాలా రోజుల నుంచి నేర్చుకోవాలని మేము కోరుకున్నాము. అయ్యగారు వినాయక్ నగర్లో మొదటి బ్యాచ్ నేర్పించారని తెలిసి మేము అయ్యగారిని అడిగితే మాకు ఇక్కడ అవకాశం కల్పించారు. ఫస్ట్ మేము ఇక్కడికి రాకముందు వినేవాళ్ళము సౌందర్యలహరి. తర్వాత అయ్యగారు తర్వాత చెప్పిన తర్వాత మేము విన్న తర్వాత మేము దాంట్లో ఉన్న మాధుర్యాన్ని తెలుసుకొని అమ్మ సౌందర్యలహరి చదువుతూ ఉంటే మాకు ఆయన చెప్పిన విధం అనేది మేము అమ్మవారిని ఏ విధంగా ఆయన చెప్పారో మేము దాన్ని అనుభవిస్తూ ఉంటే దాంట్లో ఉన్న ఆనందం మాకు తెలియట్లేదు. అయ్యగారు చెప్పిన తర్వాత మేము నేర్చుకున్న తర్వాత దాన్ని మేము రోజు వింటూ ఉంటే చదువుతూ ఉంటే నా లోపల చాలా రకాల మార్పులు జరిగాయి. ఇది నా స్వానుభవం. ఎందుకంటే మేము అంతకుముందు ఉన్న విధానికి ఇప్పుడు ఉన్న విధానానికి చాలా తేడాలు జరిగాయి. ఇదంతా మాకు గురువుగారు ఇచ్చిన ఈ విద్య వల్ల మాకు జరిగింది. చాలా వరకు మాకు చాలా రాలేవు దీంట్లో పదాలు కానీ కొన్ని శ్లోకాలు కానీ రాకపోతే అయ్యగారు మమ్మల్ని చిన్నపిల్లల మాదిరిగా ప్రతి పదాన్ని స్పష్టంగా ప్రతి ఒక్కరు పలికే విధంగా నేర్పించారు. నేర్పిస్తూ మమ్మల్ని అందరినీ ఒక రకంగా మాకు వచ్చే విధంగా కూడా నేర్పారు. దీనికి మేము అయ్యగారికి చాలా కృతజ్ఞులము.
ఇంకా అవి అన్నీ మేము మానసికంగా చైతన్యంగా మేము వాటిని నేర్చుకుంటున్నాం. దానివల్ల మనం ఏంటంటే అందరూ మంత్రాలు చదువుతారు, కాకపోతే దాంట్లో ఉన్న ఏంది అనేది మనకు గురువు ద్వారా తెలుస్తుంది కాబట్టి దాన్ని మనం మానసికంగా అనుభవించగలుగుతున్నాం. ఇది అందరూ నేర్చుకొని ఇలాగే అందరూ కూడా మానసిక ఆనందాన్ని పొందుతూ ఆధ్యాత్మిక అనుభవాన్ని పొందాలని కోరుకుంటున్నాము. ఇది ఇలా మాకు నేర్పించినందుకు అయ్యగారికి శతకోటి వందనాలు.
మాత్రే నమ, శ్రీ గురుభ్యో నమ. మేము సౌందర్యలహరికి రాలేకపోయాము. 2 రోజులు వచ్చి మళ్ళీ ఆగిపోయాము. వాళ్ళు ఆగిపోయిన తర్వాత మిగతా వాళ్ళు వెళ్తుంటే మాకు చాలా బాధ వేసింది. మా పనుల వల్ల మేము ఆగిపోయినాం, కానీ వాళ్ళు నేర్చుకుంటుంటే అయ్యో మేము ఎందుకు మిస్ అవుతున్నామా అని చెప్పేసి అనిపించింది. మళ్ళీ వెంటనే చతుషష్ఠి ప్రారంభం అవుతుంది అనగానే వచ్చేసినాం. వచ్చిన తర్వాత ఒకరికి ఒకరు చెప్తుంటే మా కాలనీ మొత్తం వచ్చేసింది. దాంట్లో ఎలా వచ్చిండ్రు అనేది ఎవరికి తెలియదు. ఇంట్లో ఎంతో పనులున్నా కానీ వదిలేసి ఈ 2 గంటల టైం ఎంతో ఇంట్లో ఇంపార్టెంట్, బట్ అందరు ఇక్కడికి వచ్చి ఇది నేర్చుకోవడము, ఒకరినొకరు చూసుకుంటూ చదువుకోవడం వల్ల ఎన్ని తప్పులు, ఒత్తులు, దీర్ఘాలు అన్నీ కవర్ చేసుకుంటూ మంచిగా నేర్పిస్తున్నారు అయ్యగారు. మేమందరం మంచిగా నేర్చుకుంటున్నాం. మళ్ళీ ఒకటి ఒక్కొక్క విసర్గ కానీ ఒత్తులు దీర్ఘాల దగ్గర ప్రాణాయామం కూడా అవుతుంది. ఒత్తులు మంచిగా పలకండి మంచిగా పలకండి అంటే అప్పుడు అర్థం కాలేదు, కానీ మనం ఒత్తులు దీర్ఘాలు విసర్గాలు చెప్తూ ఉంటే ప్రాణాయామం అవుతుంది.
ఓకే,
అందుకోసం కంపల్సరీగా అందరు ఒత్తులు దీర్ఘాలు లేకుండా పోకుండా చదువుకోవాలని చెప్పేసి ఎంతో కృషి చేస్తున్నారు. మేము కూడా వాళ్ళ కృషికి తగ్గట్టు ఒక్కొక్కటి 4-4 సార్లు అనుకుంటూ కూడా చాలా బాగా నేర్చుకుంటున్నాం. ఎంతో ఆనందంగా ఉంది ఇలా నేర్చుకోవడం కూడా. శ్రీ మాత్రే నమః.
ధన్యవాదాలు.
శ్రీ గణేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఆదిశంకరాచార్యుల విరచితమైన చతుషష్ఠి పూజా స్తోత్రాన్ని మేము పవన్ శర్మ అయ్య గారితో నేర్చుకుంటున్నాము. యాక్చువల్గా ఫస్ట్ నేను ఏమనుకున్నా అంటే వచ్చే రోజు అనుకున్నాను, ఒకరోజు వచ్చి చూసి మనకు వస్తుండొచ్చు, ఈజీగానే ఉంటుంది కదా, అన్ని స్తోత్రాలు చదవగలుగుతాం కదా, అది ఒక్కరోజు వింటే సరిపోతుండొచ్చు, నెక్స్ట్ నుంచి రావద్దు, చూద్దాం ప్రాక్టీస్లో వస్తుండొచ్చు, ఎందుకంటే ఇంత టైం మనతో అవుతుందా అని ఫస్ట్ ఒక నాకు క్వశ్చన్ లోపల రేస్ అయింది అన్నట్టు. అయితే ఒకరోజు అయితే వద్దామని ఫస్ట్ రోజు నేను స్టార్ట్ అయ్యాను. అంటే నేను వచ్చాను ఫస్ట్ రోజు, అరే చాలా తప్పు మాట్లాడాను కదా, కంపల్సరీ నేను రోజు వస్తాను అనుకుని ఫస్ట్ నేను స్టార్ట్ అయ్యాను. తర్వాత మా ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ కూడా నేను చెప్పాను, చాలా బాగుంది రండి అని చెప్పేసి నాతో పాటు ఒక ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ వచ్చారన్నట్టు. అయితే ఇక్కడ వచ్చిన తర్వాత ఒక్కొక్క స్తోత్రాన్ని మనం లోపల అంటే మన హృదయంలోకి తీసుకొని చదువుతుంటే అది ఎంత అద్భుతంగా అనిపిస్తుంది అంటే, అమ్మవారు వచ్చి మనం ముందర కూర్చున్నా మనం ఇంత చక్కగా చేయగలం అమ్మవారికి పూజ, అసలు మనకి స్తోత్రమే రాదు, అట్లాంటిది మనం ఈ అయ్యగారు చెప్పిన దాన్ని ఇంత మంచిగా నేర్చుకొని అంత మంచి అర్చనా విధానాన్ని మనకు చెప్తున్నారు కదా అని చెప్పేసి నేను మిస్ అవుతా అనుకున్న దాన్ని కూడా, అంటే నాకు వేరే కూడా ఈవినింగ్స్ ప్రోగ్రామ్స్ ఉండే, దాన్ని క్యాన్సిల్ చేసేసుకొని అయ్యగారు ఇంత బాగా చెప్తున్నారు, మన కోసం టైం ఇచ్చి చెప్తున్నారు అని చెప్పేసి నేను ఆ ప్రోగ్రామ్స్ క్యాన్సిల్ చేసుకొని దీనికి కంటిన్యూ చేస్తున్నాను.
అయితే ఇందులో ఏముందంటే అమ్మవారికి మనం ఏ విధంగా అర్చన చేయాలి, అసలుకి మనకి ఏమి తెలియదు, తెలియకుండా ఈ స్తోత్రాలతోటి మనం అర్చన చేయగలుగుతున్నాం. అట్లాంటి భావన చాలా బాగుంది. మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం. మా కాలనీ నుంచి చాలా మంది వచ్చారు. అసలుకి మాకు దూరం అవుతుంది, మేము ఏమనుకున్నాం మా దగ్గర పెట్టుకుందాము ఎందుకు అని అనుకున్నాం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అందరు ముక్త కంఠంతో ఒకే కంఠంతో ఎంత బాగా అంటే చాలా బాగా చదువుతున్నాం అందరము. ఇది అయ్యగారి యొక్క కృషి, మా యొక్క కృషి కూడా ఉంది ఇందులో. అయ్యగారి యొక్క ఎంత అంటే అయ్యగారి యొక్క కృషితోటి మేమందరం నేర్చుకున్నాము. శ్రీమాత్రే.
सत्सङ्गत्वे निस्सङ्गत्वं, निस्सङ्गत्वे निर्मोहत्वं, निर्मोहत्वे निश्चलतत्त्वं, निश्चलतत्त्वे जीवन्मुक्तिः। यत्रैव यत्रैव मनो मदीयं तत्रैव तत्रैव तव स्वरूपं, यत्रैव यत्रैव शिरो मदीयं तत्रैव तत्रैव पदद्वयं ते। यत्रैव यत्रैव मनो मदीयं तत्रैव तत्रैव तव स्वरूपं, यत्रैव यत्रैव शिरो मदीयं तत्रैव तत्रैव पदद्वयं ते।
జగదంబ విశ్వపాలిని
माता की जय।
జగద్గురు ఆదిశంకరాచార్య భగవాన్
की जय। माता की जय।
మాతా की జగదంబ విశ్వపాలిని మాత భవతారిణి మాతా की।